హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel. ఈ మూమెంట్లో నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను ఏం చదువుకున్నాను, నా గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. నా పేరు సిరి, మాది నిజామాబాద్ డిస్టిక్. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప ఫైవ్ ఇయర్స్ ఓల్డ్, చిన్న పాప ఫార్టీ ఫైవ్ డేస్. నేను మొన్నటి వరకు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యాను. కానీ డెలివరీకి వెళ్ళి తర్వాత వచ్చాక రెస్ట్ తీసుకోవడ తీసుకున్నాను కాబట్టి ఇల్లంతా ఇలా చిందర వందరంగా ఉంది. కాబట్టి బుక్స్ అన్నీ ఈరోజు సర్దుకుంటూ మీతో ఈ విషయాలు చెప్పాలి అనుకుని వీడియో చేస్తున్నాను. ఈ మూమెంట్లో నా గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నా ఎడ్యుకేషన్కి వస్తే ఫిఫ్త్ వరకు మా విలేజ్లోని స్కూల్లో చదువుకున్నాను. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సోషల్ వెల్ఫేర్లో పోచంపాడ్ అక్కడ చదువుకున్నాను. ఇంటర్ ఇంటర్మీడియట్లో నాది బైపీసీ గ్రూప్, ఇక్కడే నిజామాబాద్లో చదువుకున్నాను, నిజామాబాద్లో మా దగ్గర. ఇక గ్రాడ్యుయేషన్ విషయానికి వస్తే కూడా ఉమెన్స్ కాలేజ్ ఇక్కడే నిజామాబాద్లో. బీఎస్సీలో నాది బీజెడ్సీ గ్రూప్. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నా బీఎస్సీ కంప్లీట్ అయింది. నెక్స్ట్ డిగ్రీ తర్వాత పీజీ చేశాను. ఎంఎస్సిలో బాటనీ గ్రూప్ నాది. హైదరాబాద్ ఉమెన్స్ కాలేజ్లో చదివాను. పీజీ తర్వాత బీఎడ్ చేశాను. బీఈడీలో బయాలజీ తెలుగు నిజామాబాద్లోనే ఒక కాలేజ్లో చదివాను. టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ అయింది నా బీఈడీ కూడా. చదువుతో పాటు ఇంకా బాగా ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం కూడా నాకు అదే ఫ్యాషన్ డిజైనింగ్, అది కూడా కంప్లీట్ చేశాను. అంటే సర్టిఫికెట్ కోసం చేశాను. ఒకవేళ నేను ఏ జాబ్ చేయకున్నా వొకేషనల్ కాలేజ్లో ఫ్యాకల్టీగా అయినా చేస్తాను అని ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ చేశాను. ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను టైలరింగ్ కూడా చేస్తాను. నేర్చుకున్న ఆ పని, ఇంట్రెస్ట్తో నేర్చుకున్న ఆ టైలరింగ్ పని నాకు చాలాసార్లు మనీ విషయంలో ఉపయోగపడింది. అంటే ఇంట్లో ఎవరిని పాకెట్ మనీ అడగకుండా స్టిచ్చింగ్ చేస్తూ ఉండేదాన్ని. అది చాలాసార్లు యూజ్ అయింది నాకు. బీఈడి కంప్లీట్ అయిన తర్వాత నాకు పెళ్ళయింది. నెక్స్ట్ పిహెచ్డి చేసే ఆలోచన ఉండే, కానీ అప్పటికి నాకు మైరా పుట్టింది. పాపతో పిహెచ్డి చేయడం అంత ఈజీ కాదు, వీలు కాదు. కాబట్టి పాపని చూసుకుంటూ కొన్ని రోజులు ఇంట్లోనే టైలరింగ్ చేసేదాన్ని. చాలా ఇష్టమైన పని కూడా నాకు టైలరింగ్. అంటే నన్ను నేను బిజీగా ఉంచుకోవాలి అనుకుంటాను. అందుకే ఖాళీగా ఉన్నప్పుడు పాప పడుకున్నాక టైలరింగ్ చేసేదాన్ని. ఇక మైరాకి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యాక నోటిఫికేషన్ వచ్చింది అన్ని ఎగ్జామ్స్కి. గ్రూప్స్, డిఎస్సి, గురుకుల, జేఎల్ నోటిఫికేషన్స్ వచ్చాయి. అప్పుడే టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. మైరాని తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. ఫార్టీ ఫైవ్ డేస్ ఉండే టైం నాకు అప్పుడు. ఫార్టీ ఫైవ్ డేస్ మా అమ్మ దగ్గరే ఉండి చదువుకున్నాను.
టెట్కి కోచింగ్ అయితే తీసుకోలేదు నేను. ఫస్ట్ అటెంప్ట్కి టెట్ క్వాలిఫై అయ్యాను. స్కోర్ కూడా బాగానే వచ్చింది. నెక్స్ట్ ఎగ్జామ్స్ నోటిఫికేషన్ వచ్చింది కదా, డిఎస్సి కంటే ముందు గ్రూప్స్ ఉండే. గ్రూప్స్ పైన ఎటువంటి అవగాహన లేదు. ఆ సబ్జెక్ట్ వేరు. నేనైతే బయాలజీ కాబట్టి కొంచెం కూడా అవగాహన లేదు వాటిపైన. హిస్టరీ, జాగ్రఫీ అన్ని సబ్జెక్టుల బుక్లు తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత పొద్దున లేచి నాలుగు నుండి తొమ్మిది మధ్యలో చదివి, మైరా లేచాక పనులు చేసి, వంట చేసి, తిని తినిపించి పడుకున్నాక ఆ గ్యాప్లో మళ్ళీ కొద్దిసేపు చదివేదాన్ని. మళ్ళీ నైట్ కొద్దిసేపు చదివేదాన్ని. ఇలా గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాశాను. బోధన్ సెంటర్ అక్కడ నాకు. గ్రూప్ ఫోర్కి బాగా ప్రిపేర్ కాలేను, ఇంకా సిలబస్ కూడా పూర్తి కాలేదు. అయినా కూడా ఎగ్జామ్ రాయాలా వద్దా, రాయాలా వద్దా అని వెళ్ళి రాశాను. నేను రాసిన first competitive exam group four, కానీ జాబ్ రాలేదు. అయినా పర్లేదు, నా మిస్టేక్స్ ఏంటో తెలిసాయి నాకు. నాకు ఆ సబ్జెక్టుల పైన అవగాహన లేదు కదా, అందుకే రాలేదేమో, ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నించి ఉంటే వచ్చేది అనుకున్నాను. తర్వాత గురుకుల గురుకుల exams P G T, T G T, J L వాటికి ప్రిపేర్ అయ్యాను. దానికి కూడా ఎటువంటి కోచింగ్ తీసుకోలేదు. ఆన్లైన్లో తీసుకోలేదు, ఆఫ్లైన్లో తీసుకోలేదు. టైం కొద్దిగా నేనే టైం టేబుల్ వేసుకొని చదువుకునేదాన్ని ఇంట్లో. కంప్లీట్గా టైలరింగ్ వర్క్ ఆపేశాను. నాకున్న కొంచెం టైంలో బుక్స్ మాత్రమే పట్టేదాన్ని. అలా గురుకుల ఎగ్జామ్స్ రాశాను. గురుకుల ఎగ్జామ్స్ ఆన్లైన్ కాబట్టి హైదరాబాద్ సెంటర్. టెన్ డేస్ ఉండాల్సి వచ్చింది హాస్టల్లో అక్కడ. పాపను వదిలి వెళ్ళి రాశాను. పీజీటీ బయాలజీ రిజల్ట్ వచ్చాక టూ మార్క్స్తో పోయింది. అప్పుడు మాత్రం చాలా బాధపడ్డాను. దాంట్లో కూడా తెలుసుకున్న విషయం ఏంటి అంటే, ఎలా చదివాము, ఎంత చదివాము అని ముఖ్యం కాదు, ఎగ్జామ్ ప్రజెంటేషన్ కూడా చాలా ముఖ్యం. అదే మెయిన్ కూడా. టైం మేనేజ్మెంట్ కూడా ఉండాలి. నాకు అది తెలియలేదు, ఫస్ట్ ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. ఇక గురుకుల ఎగ్జామ్స్ అయిపోయాక మిగిలింది జూనియర్ లెక్చరర్ బాటనీ. మళ్ళీ అది కూడా హైదరాబాద్ సెంటరే, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. పోస్టులు చాలా తక్కువ, కానీ ప్రయత్నించాను. దాంట్లో కూడా ఓడిపోయాను. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసి చూశాక నాకు అర్థమైంది, నాకు తెలిసిన ఆన్సర్లే కూడా టెన్షన్లో చాలా తప్పు పెట్టాను. ఇక చాలా గ్యాప్ ఎప్పుడో ఇచ్చిన నోటిఫికేషన్కి డిఎస్సి వచ్చింది.
ఇక డిఎస్సి ఎగ్జామ్ ఆగస్టులో రాద్దామంటే చిన్న పాప అప్పుడు సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ నేను. నాకు జర్నీ చేయొద్దన్నారు. హైదరాబాద్ సెంటర్. నేను రాసిన ఎగ్జామ్లో చాలా సెంటర్లలో లిఫ్ట్లు లేవు. థర్డ్ ఫోర్త్ ఫ్లోర్ ఎక్కాల్సి వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను అబ్సెంట్ అయ్యాను. ఈసారి రాయకుంటే నెక్స్ట్ టైం అయినా రాస్తాను, కానీ నాకు ఇబ్బంది ఎందుకు అని నేను ఎగ్జామ్ రాయలేదు డిఎస్సి. నేను రాయాలనుకున్న ఎగ్జామ్ మాత్రం రాయలేకపోయాను, సిచ్యువేషన్ అలా ఉండే. కానీ నేను ఎప్పుడూ బాధపడట్లేదు నేను రాసిన ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యాను అని. ఒకసారి ఫెయిల్ అవుతే ప్రతిసారి ఫెయిల్ అవ్వం కదా, ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటాను. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ కూడా రాశాను, అది కూడా రాలేదు. అంటే ఆ ఎగ్జామ్కి నేనేం ప్రిపేర్ అవ్వలేదు, సరదాగా వెళ్ళి రాశాను అంతే. అప్పుడు ఫిఫ్త్ మంత్ నాకు చిన్న పాప. అప్పుడే అర్థమైంది ఎగ్జామ్ సెంటర్లో లిఫ్ట్ లేదు, ఇక నెక్స్ట్ డిఎస్సికి కూడా మళ్ళీ మెట్లు ఎక్కాల్సి వస్తుంది అని ఎగ్జామే ఆబ్సెంట్ అయ్యాను నేను. ఇక ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఈ రూమే నా ప్రపంచం. చదువుకుంటాను, ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు మాత్రమే స్టిచ్చింగ్ చేస్తాను. ఇక నా ఫ్యామిలీ విషయానికి వస్తే నాకు ఇద్దరు తమ్ముళ్ళు, కానీ వాళ్ళు నన్నే చెల్లిలా చూసుకుంటారు. ప్రతి విషయంలో చాలా సపోర్ట్గా ఉంటారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అన్నా కూడా వాళ్ళే నన్ను ఎంకరేజ్ చేశారు. అక్క నువ్వు ఛానల్ స్టార్ట్ చెయ్యు పర్లేదు అని. నా హస్బెండ్ కూడా చాలా విషయాల్లో నాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అన్నా కూడా స్టార్ట్ చెయ్యు, నేను సపోర్ట్గా ఉంటాను అని చెప్పారు. కానీ ఇంత చదువుకున్నావు కదా, ఎగ్జామ్స్ మాత్రం వదలకు, వచ్చేదాకా ప్రయత్నించు అని చెప్తారు మా హస్బెండ్. ఇక చదువు విషయంలో మా అమ్మ చాలా సపోర్ట్ నాకు. నా పిల్లల్ని ఆమెనే చూసుకుంటుంది. టైం ఉన్నప్పుడు రెస్ట్ తీసుకొని చదువుకో అని చెప్తుంది. ఈ యూట్యూబ్ కూడా ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, ఇప్పుడు నాకు బోర్ కొట్టినప్పుడు స్టిచ్చింగ్ ఎలాగూ చేయలేను, కనీసం యూట్యూబ్ అయినా చేసుకుంటా అని అడిగాను, అందుకే స్టార్ట్ చేశాను. నేను చేసే ప్రతి వీడియోలో కనీసం ఏ ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనుకుంటాను. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లు చాలా చూస్తారు కదా యూట్యూబ్ బ్లాగ్స్, అలా వాళ్ళ వాళ్ళకి పనికొచ్చే విషయం ఒక్కటైనా ఉంటుంది అని ఈ వీడియోలు పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.